ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన మానవ జన్మ చాలా శ్రేష్టమైనది, పవిత్రమైనది. మానవ జన్మ ఎత్తిన మనమందరము కూడా భగవంతుణ్ణి పూజించి, భగవంతుణ్ణి సేవించి, భగవంతుడి నామస్మరణ చేసి మోక్షాన్ని కూడా పొందవచ్చు. కానీ భక్తికి కూడా ఒక హద్దు ఉంటుంది. భక్తి మితిమీరిపోయినట్లయితే ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి, మిగిలినటువంటి విషయాల్ని మళ్ళీ మాట్లాడుకుందాం. చూశారు కదండి, మొన్న నాగపంచమి రోజు మనమందరము కూడా నాగేంద్ర స్వామిని పూజించాం. పుట్ట దగ్గరకు వెళ్ళి చక్కగా పుట్టకు పూజ చేసి, చక్కగా పుట్టలో పాలు పోసి, నాగేంద్రుడికి నువ్వులుంటల్ని సమర్పించి శ్రద్ధాభక్తులతో నాగ కవచాన్ని చదువుకొని నాగేంద్ర స్వామిని పూజించాం. మరి కొంతమంది అయితే అశ్వత్కట్ట దగ్గరకు వెళ్ళి ఆ అశ్వత్కట్ట దగ్గర నాగప్రతిష్ఠ జరిగి ఉంటుంది కదా, అక్కడ నాగేంద్రుణ్ణి పాలతో కడిగి చక్కగా పసుపు కుంకుమలు పూసి ప్రదక్షిణలు చేసి నాగేంద్ర స్వామిని స్తోత్రం చేసి చక్కగా పూజించారు. కొంతమంది అయితే ఇళ్లలోనే నాగపడగ చేసుకుని చక్కగా పూజించారు. కానీ కర్ణాటకలో కొంతమంది భక్తి మితిమీరిపోయి పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్టలో ఉన్నటువంటి పాముని ఒక సంచిలోకి పట్టుకొని ఇంట్లోకి తీసుకొని వచ్చి ఇంట్లో ఒక చాప వేసి ఆ చాప మీద ఆ పాముని ఉంచి అది బుస్ బుస్ అని బుస్సులు కొడుతూ ఉంటే దూరం నుండి ఆ పాము మీదకు పసుపు కుంకుమ విసిరివేసి పూలు వేసి ఒక గిన్నెలో పాలు పెట్టి దూరం నుండినే ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. భక్తిగా స్తోత్రాలు చదువుతూ పూజిస్తూ ఉన్నారు. ఇది పూజ అంటారా? ఒకసారి ఆలోచించండి. స్వేచ్ఛగా పుట్టలో హాయిగా ఉండేటువంటి పాముని లేదా వనాల్లో అడవుల్లో స్వేచ్ఛగా తిరిగేటువంటి పాముని బలత్కారంగా బంధించి ఇంట్లోకి తీసుకొని వచ్చి అది భయపడుతూ ఉంటే, బుసలు కొడుతూ ఉంటే దాన్ని హింసించి దాని మీద పసుపు కుంకుమ చల్లి దాని మీద పువ్వులు వేసి పాలు పెట్టి దూరం నుండి ప్రదక్షిణలు చేసి పూజ చేస్తే పుణ్యం వస్తుందా, పాపం వస్తుందా? ఒకసారి ఆలోచించండి. ఈ పూజను ఏమంటారు? రాక్షస పూజ అనరా? మొన్న ఈ మధ్యనే ఒక ఆవిడ వాళ్ళ ఇంటి వెనకాల నాగుపాము వస్తే ఆ పాము మీద పసుపు కుంకుమ చల్లి పూలు వేసి ఒక గిన్నెలో పాలు తీసుకుని వెళ్ళి పెడితే ఆ పాము వచ్చి ఆవిడని కరిచేసిందంట. న్యూస్ పేపర్స్కంతా కూడా వచ్చింది. చూడండి, నాగేంద్ర స్వామి మీద భక్తి ఉండాలి, దూరం నుండి పూజించాలి, లేదా అశ్వత్థకంటను పూజించాలి. అంతేగాని పాముతో చెలగాటమాడితే ఎలాగండి? భక్తికి కూడా ఒక హద్దు అదుపు అనేది ఉండాలి కదండి. ఇప్పుడు ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే చాలా మంచిది, విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది అని మనకు పురాణాల్లోనే పెద్దలు చెప్పి ఉన్నారు. ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే చాలా మంచిది. ఎవరు చేయాలి? అనారోగ్య సమస్యలు లేనటువంటి వాళ్ళు, ఆరోగ్యం సహకరించినటువంటి వాళ్ళు ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే పుణ్యం వస్తుంది, భగవంతుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. కానీ షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, బీపీ ఉన్నటువంటి వాళ్ళు ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే తల తిరిగి పడిపోతారు, ప్రాణాల మీదకు తెచ్చుకుంటారు. అంతే కదా, హాస్పిటల్కి వెళ్ళి తర్వాత గ్లూకోజ్ ఎక్కించుకోవాల్సి ఉంటుంది. మనకు పుణ్యం వస్తుంది అని చెప్పి మన ప్రాణాల మీదకి తెచ్చుకుంటే ఎలా? మరికొంతమంది స్త్రీలైతే భక్తి పిచ్చి విపరీతంగా పెరిగిపోయి ఈ కర్పూర హారతి చేస్తారు కదా, కర్పూరం వెలిగించడానికి ఒక స్టాండ్ ప్లేట్ లాంటిది వస్తుంది, దాంట్లో కర్పూరం వెలిగించి భగవంతుడికి మనం హారతి చేస్తాం. లేదా ఒక ప్లేట్లో మనము కర్పూరం వెలిగించి భగవంతుడికి హారతి చేస్తాం. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది యూట్యూబ్లో మహిళలు లైక్ల కోసము, వ్యూస్ కోసము, లేదా మేము భక్తులము అని చాటి చెప్పుకోవడం కోసము చేతిలో కర్పూరం వెలిగించుకొని అమ్మవారికి ఇలా హారతి చేస్తున్నారు. దాన్ని చూసి కొంతమంది గృహస్థులు, ఇళ్లలో ఉండేటువంటి మహిళలు కూడా చేతిలో కర్పూరం వెలిగించి చేతులు కాల్చుకుంటూ ఉన్నారు. చూడండి, ఇవంతా కూడా భక్తి అంటారా? ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ కూడా ఎక్స్ట్రాలు అంటారు. భగవంతుణ్ణి ఎలా పూజించాలి? చక్కగా మనం స్నానం చేసుకున్న తర్వాత పూజ గదిలో వెళ్ళి ఒక పీట మీద కూర్చొని చక్కగా దీపాలు వెలిగించుకోండి. ఆవు నెయ్యో నువ్వుల నూనె ఏదుంటే దాన్ని పోసి మూడు మూడు వత్తులు వేయండి, లేదా రెండు రెండు వత్తులు వేసి చక్కగా దీపం వెలిగించుకోండి. మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి పూల మొక్కల్లో ఒక రెండో మూడో పూలు కోసుకొని వచ్చి ఫోటోల మీద పెట్టండి, లేదా తులసి దళాలు కోసుకొని వచ్చి దేవుడి ఫోటోల మీద పెట్టండి. ఒక చిన్న బెల్లం ముక్కో, లేకపోతే కాస్త కలకండో, లేకపోతే కొన్ని అటుకులు ఒక ప్లేట్లో వేసి దేవుడి ముందర పెట్టేసేయండి. చక్కగా మీకు వచ్చేటువంటి స్తోత్రాలు చదువుకోండి. వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రము, లేకపోతే లక్ష్మీ అష్టకము, లేకపోతే లలితా సహస్రనామ స్తోత్రము, విష్ణు సహస్రనామ స్తోత్రము, భజగోవింద స్తోత్రము, ఏదో మీకు వచ్చిన స్తోత్రం చదువుకోండి. మీకు వచ్చిన పాటలు పాడుకోండి, లేదా భగవద్గీత చదువుకోండి. చక్కగా రెండు అగరబత్తీలు వెలిగించి పూజ చేసుకోండి. మీకు కుదిరితే కర్పూరం వెలిగించుకొని ఒక ప్లేట్లో హారతి చేసి నమస్కారం చేసుకోండి, అంతే.
ఎప్పుడైనా పండగలు వచ్చినప్పుడు విశేషంగా భగవంతుణ్ణి ఆరాధించవచ్చు. కొంతమంది స్త్రీలైతే మరీ ఓవర్ చేస్తారండి. సోమవారం వస్తే పరమేశ్వరుడికి ఉపవాసం, మంగళవారం అయితే ఆంజనేయ స్వామి వారికి ఉపవాసం, గురువారం అయితే దత్తాత్రేయ స్వామికి ఉపవాసం, శుక్రవారం లక్ష్మీదేవికి ఉపవాసం, శనివారం వెంకటేశ్వర స్వామికి ఉపవాసం, ఆదివారము, మంగళవారం, బుధవారం 3 రోజులు మాత్రమే భోంచేసేటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. కొంతమందిని అయితే నేను చూశాను. ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు. ఉపవాసం కూడా ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు అని శాస్త్రంలో చెప్పారు. ఏకాదశి రోజు ఉపవాసం చేయాలి. ఏదైనా విశేషమైనటువంటి పర్వదినాల్లో మాత్రమే ఉపవాసం చేయాలి. అంతేగాని వారంలో 3 రోజులు, 4 రోజులు ఉపవాసం చేయనే కూడదు. అలా చేసినట్లయితే ఫలితం శూన్యము. నిత్య పూజ ప్రతినిత్యము దీపాలు వెలిగించుకొని 2 పూలు పెట్టి 2 అగరబత్తీలు వెలిగించి మీకు వచ్చే ఒకటో రెండో స్తోత్రాలు చదువుకొని నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. అంతేగాని గంటలు గంటలు పూజ గదిలో కూర్చొని పూజలు చేయమని ఏ గురువులు చెప్పరు, ఏ శాస్త్రాలు చెప్పలేదు. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. నాగుల చవితి, నాగపంచమి వచ్చినప్పుడు పాముల్ని సంచిలోకి వేసుకొని వచ్చి ఇంట్లో చాప మీద పెట్టి పూజ చేసి ప్రదక్షిణలు చేసి మీ పిల్లల్ని ఆ పాముకు ప్రదక్షిణ చేయమని చెప్పకండి, ప్రాణాల మీదకు తెచ్చుకోకండి. తస్మాత్ జాగ్రత్త. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.